Arunachalashiva. ప్రస్తుతం అయితే నేపాల్ కాఠ్మాండు పశుపతినాథ్ మందిర్లో ఉన్నామన్నమాట. యావత్తు భువనమండలంలోనే విరాట్ రూపమైన పరమశివుని యొక్క పంచముఖాలు దర్శనం చేయించగలిగిన క్షేత్రం ఇది. సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశానాను స్వామివారి పంచముఖాలు ఈ క్షేత్రంలోనే దర్శనం చేసుకోగలుగుతాము. పరమశివుని యొక్క అరవై నాలుగు మూర్తితత్వాలను మనోదర్శనం చేసి తరించలేని వారు స్వామివారి అష్టమూర్తి లింగాలను దర్శనం చేసిన మాత్రాన పూర్తి సర్వ జగత్తులో నిండి ఉన్నటువంటి పరమాత్మను పరిపూర్ణంగా దర్శనం చేసిన ఫలితము దక్కుతుందని పెద్దలు చెబుతారు. ఇందులో కంచి పృథ్వీలింగము, జంబుకేశ్వరము జలలింగము, అరుణాచలము అగ్నిలింగము, చిదంబరము ఆకాశలింగము, శ్రీకాళహస్తి వాయులింగము, కోనార్కులోని సూర్యలింగము, సీతాకుండంలోని చంద్రలింగము, అలాగే కాఠ్మాండు పశుపతినాథ్ యజమానలింగం అన్నమాట. అటువంటి యజమానలింగం దర్శనం కావాలంటే ఖచ్చితంగా స్వామివారి పరిపూర్ణమైన కృప మన మీద ఉండవలసిందే. నిజానికి అష్టమూర్తి లింగాలలో ఏడు క్షేత్రాలు మన దేశంలోనే ఉన్నా చాలామంది ఈ ఏడు క్షేత్రాలని కూడా దర్శనం చేసి ఉండరు. మీరు అర్థం చేసుకోవచ్చు పరమశివుని యొక్క పరిపూర్ణమైన కృప మన మీద ఎంతవరకు ఉంది అన్నది. అలాంటిది దేశం కాని దేశమైనటువంటి నేపాల్ దేశంలో, నేపాల్ దేశం యొక్క రాజధాని అయినటువంటి కాఠ్మాండూలో ఈ పశుపతినాథ్ లింగము ఆవిర్భవించి ఉన్నది. ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి యాత్ర కూడా అని చెప్పవచ్చు. ఈ క్షేత్రాన్ని దర్శనం చేయాలంటే ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం ఉంటే తప్ప ఈ క్షేత్రంలోకి అడుగు పెట్టలేరు అన్నది పురాణ వాక్కు.
Arunachalashiva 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 Arunachala Arunachalashiva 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 Arunachala.
ఈ పశుపతినాథ్ ఆలయము నేపాల్ దేశంలోనే అతిపెద్ద టూరిస్ట్ అట్రాక్షన్గా నిలిచింది. మన వరల్డ్ హెరిటేజ్లో కూడా ఈ యొక్క ఆలయాన్ని చేర్చి ఉంచారు. ఈ ఆలయం వెనకాలనే మనకి కాఠ్మాండు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఉంటుంది. మన దేశం నుండి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ ద్వారా ఈ ఆలయానికి చేరుకొని అతి చేరువలోనే ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవచ్చు. చాలా వరకు నేపాల్ దేశం అంతా కూడా మన దేశం మీదే ఆధారపడి బ్రతుకుతూ ఉంటుంది. ఈ దేశంలో అతిపెద్ద ఇన్కమ్ సోర్సు టూరిస్ట్ డిపార్ట్మెంట్ మాత్రమే. ఈ దేశానికి వచ్చే పర్యాటకుల మీదనే ఈ దేశము ఆధారపడి బ్రతుకుతూ ఉంటుంది. అందులోనూ ఈ పశుపతినాథ్ ఆలయం మాత్రమే మొదటి స్థానంలో ఈ టూరిజం డిపార్ట్మెంట్లో ఉంది. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తున్నటువంటి రాజద్వారమే స్వామివారి యొక్క ఆలయానికి ముఖద్వారము కూడా. ఆ రాజద్వారము దాటి అడుగుపెట్టిన ప్రతి ఒక్క భక్తుని మనస్సు కూడా పారవస్య లోగిలిలో మునిగి తేలుతూ ఉంటుంది.
Arunachalashiva పశుపతినాథ్ దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగిందనమాట. అద్భుతం అంటే ఇంక నేను దాన్ని మాటల్లో వర్ణించలేను. లోపల ఉన్నటువంటి పూజారులు అందరూ కూడా ఏదో నా కోసమే వెయిట్ చేస్తున్నట్టుగా లో లోపలికి రమ్మని చెప్పేసి కాసేపు అక్కడ ఆపి మరీ స్వామివారి దగ్గర నుంచి తాకిచ్చి ఒక రుద్రాక్ష వేసి పంపించారనమాట. ఏదో ఒక విఐపి రేంజ్ సెలబ్రేట్ చేసినట్టు చేశారు. ఎందుకు చేశారన్నది నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగానే ఉంది. బహుశా ఈ డ్రెస్ చూస్ చేశారేమో అనుకుంటున్నాను. సో ఇలాంటి డ్రెస్లో కూడా చాలామంది వచ్చున్నారు, కానీ అందరికీ అలా చేయలేదన్నమాట. ఇంకా ఇంకా స్వామివారి కరుణకి ఇంకా మాటలు రావట్లేదు నాకైతే, ఒక ట్రాన్స్లో ఉన్నాను. కానీ ఈ అనుభవం కాసేపటి తర్వాత దిగిపోతుందేమో, మళ్ళీ మీతో ఈ అనుభవాన్ని షేర్ చేసుకోలేనేమో అని చెప్పేసి టెంపుల్ నుంచి బయటికి రాగానే వీడియో రికార్డ్ చేస్తున్నాను. లోపల ఒక ఫోటో కానీ వీడియో కానీ తీయడానికి ఛాన్సే లేదన్నమాట. ఆ హైలీ స్ట్రిక్టెడ్. జీవితంలో మనిషిగా పుట్టినవాడు ఖచ్చితంగా ఒక్కసారి పశుపతినాథ్కి ఖచ్చితంగా రావాలి. అసలు దాన్ని నేను మాటల్లో వర్ణించలేకపోతున్నాను, అంత గొప్ప అనుభవం అన్నమాట. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి స్వామి పశువులకి నాథుడు అన్నమాట. ఈ పశువునైతే ఉద్ధరించాడనే చెప్పాలి. అసలు నెక్స్ట్ లెవెల్ ఆ ట్రాన్స్ ఉంది ఇప్పటికీ. ఆ లోపల ట్రీట్మెంట్ కానీ, మేము వెళ్తున్నప్పుడు ఆ అభిషేక దర్శనం కానీ, అసలు జీవితంలో ఒక్కసారైనా ఇలాంటి భూమిలో ఒక్కసారి అడుగు పెట్టాలని అనిపించేంతగా అనిపించింది అనమాట. దేని క్షేత్రాలు దానికే సపరేట్ సపరేట్గా దాని ట్రాన్సులు వేరుగా ఉంటున్నాయి. జస్ట్ ఇక్కడ కాసేపు అలా మెడిటేషన్లో కూర్చోగానే బాడీ మొత్తం వైబ్రేషన్ అలా షివరింగ్ వచ్చేస్తుంది ఇక్కడ. అయితే అంత గొప్ప క్షేత్రం అన్నమాట. నేనేం చెప్తానంటే మనిషి జన్మలో ఉన్నవాడు ఖచ్చితంగా ఈ క్షేత్రానికి వచ్చి తొక్కి, ఈ క్షేత్రాన్ని మన పాదాలతో తొక్కి, ఇక్కడ ఉన్నటువంటి స్వామివారిని కళ్ళతో ఈ మాంసనేత్రాలతో చూసి, ఈ లోపల ఉన్నటువంటి ఈ పశువుని ఆయన యొక్క పశువుగా, స్వామివారి పశువుగా మార్చే క్షేత్రం అన్నమాట ఇది. నేను ఈ తడబాట్లో ఏం చెప్తున్నానో ఏం అర్థం కావట్లేదు, కానీ నెక్స్ట్ లెవెల్ ఈ క్షేత్రము చాలా గొప్పదని మాత్రం చెప్పగలుగుతాను. ఇంకా దానికి మించి నాకైతే వర్డ్స్ రావట్లేదు అన్నమాట.
ఈ ఆలయము మన దేశంలో కాశీ మహాక్షేత్రం ఎలాగో ఈ దేశంలో ఈ ఆలయము కాశీ క్షేత్రం లాగన్నమాట. ఇక్కడ కూడా నిత్య కాస్త ఎప్పుడు కూడా వెలుగుతూనే ఉంటుంది. ఇక్కడ పితృకార్యాలు, పూజలు, హోమాలు ఇవన్నీ కూడా నిరంతరాయంగా ఈ ఆలయం చుట్టుపక్కల జరుగుతూనే ఉంటాయన్నమాట. ఇక్కడ మనం చాలా ఎక్కువగా పిండ ప్రదానాలు చేయడం చూడవచ్చు అన్నమాట. ఆలయం చుట్టుపక్కల కూడా ఈ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఈ ఆలయము రాజుల కాలం నాటి ఆలయం కావున ఈ ఆలయము చూడడానికి కూడా ఒక రాజశైలిలో నేపాలీ రీతిలో చాలా అద్భుతంగా ఉంటుంది. ఆలయం కూడా ఖచ్చితంగా దర్శనం దర్శనం చేయవలసినటువంటి ఆలయం అన్నమాట. ఇది వరకు మనం ఎప్పుడు కూడా అలాంటి శివాలయాన్ని చూసి ఉండము. ఈ ఆలయం యొక్క గర్భాలయానికి నాలుగు రాజద్వారాలు ఉంటాయన్నమాట. ఈ నాలుగు రాజద్వారాలు నాలుగు ముఖాలు భక్తులు దర్శనం చేసుకోవడానికి వీలుగా సులువుగా ఉంటాయి. ఈ రాజద్వారాల దగ్గర వెండితో చేసినటువంటి రాజముద్రలతో అక్కడ ఉన్నటువంటి దేవతామూర్తులతో అసలు ముగ్ధ మనోహరంగా అంత అద్భుతంగా వెండితో అసలు ఏ విధంగా ఆ శిల్పకళను తీర్చిదిద్దారా అని ఆ ఆశ్చర్యంలో ఉన్నప్పుడే మనం స్వామివారిని చూస్తూ ఉంటాము. ఇది మరుపురాని అనుభూతి అని చెప్పవచ్చు.
ఇది పశుపతినాథ్ ఆలయం యొక్క పడమర వైపు దృశ్యం అన్నమాట. ఇక్కడ నుండి మాత్రమే మనం ఆ బాగమతి నదిని కానీ, ఆ స్వామివారి యొక్క ఆలయాన్ని కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి ఉపాలయాలని మొత్తం కూడా పూర్తిగా దర్శనం చేసుకోగలుగుతాము. అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలన్నిటిని కూడా చూడాలంటే ఇటు సైడు రావడం చాలా బెస్ట్ వ్యూ మనకి కనబడుతూ ఉంటుందన్నమాట.
మీకు వెనక కనపడుతున్నదే పశుపతినాథ్ మందిర్ అనమాట. యాక్చువల్గా లోపలికి అసలు ఫోన్స్ అలో లేవు, వీడియోస్ ఎక్కడ అలో లేదు. సో మొత్తం తిరిగి తిరిగి ఈ స్పాట్ని వెతికి ఇక్కడ నుంచి వీడియో తీస్తున్నాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది.
ఈ ఆలయం చుట్టుపక్కల కూడా మనకి స్వచ్ఛమైన రుద్రాక్షలు చాలా తక్కువ ధరల్లో దొరుకుతాయి అన్నమాట. అలాగే కొన్ని జాతి రాళ్ళు, పగడపు రాళ్ళు, అలాగే శాలిగ్రామ రాళ్ళు కూడా చాలా తక్కువలో దొరుకుతాయి అన్నమాట. సో మనం అంతా కూడా అక్కడ వెతికి చాలా తక్కువ ధరలో తీసుకోవడానికి ప్రయత్నం చేయవచ్చు. ఆలయం చుట్టుపక్కల కూడా మొత్తం కూడా రుద్రాక్ష షాపులే ఉంటాయన్నమాట. మనకి ఒక ముఖం నుంచి దాదాపుగా ముప్పై ముఖాల వరకు కూడా రుద్రాక్షలు ఈ ఆలయం చుట్టుపక్కల ఆవరణలో వెతికితే చాలా ఈజీగా దొరుకుతాయి అన్నమాట. సో ఇక్కడ మీకు చూపిస్తున్నటువంటి మాల వాళ్ళు నేపాలీ కరెన్సీలో దాదాపుగా మూడు వేలు చెప్పారు. పదహారు ముఖాల వరకు అందులో ఉంటుందన్నమాట. మన ఇండియన్ కరెన్సీలో దాదాపుగా రెండు వేల ఐదు వందల వరకు పడుతుంది. సో మేము వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ ఒక సినిమా షూటింగ్ కూడా జరుగుతుందన్నమాట, నేపాలీ సినిమా ఇది. సో ఎప్పుడు కూడా ఇది మెయిన్ సిటీ కావడం వలన ఎప్పుడు కూడా చుట్టుపక్కల ఆర్భాటంగా ఉంటూ ఉందన్నమాట. దర్శనం చేసుకున్న తర్వాత సాయంత్రం షాపింగ్కి ఇలా వస్తే ఏంటంటే మనకి ఆడ షాపింగ్లో కనబడ్డాయి అన్నమాట. షూస్ మీరు చూడొచ్చు, ముప్పై రెండు వేల ఇరవై మూడు రూపాయలు నేపాలీ కరెన్సీలో, అంటే మనకి దాదాపుగా ఒక ఇరవై వేల వరకు పడుతుందన్నమాట. ఇరవై వేలు పెట్టి షూలు తీసుకునే వాళ్ళు నేపాల్లో ఉన్నారని నాకు అప్పుడే తెలిసింది. సో అంతంత కాస్ట్ అయితే ఉందన్నమాట. ఇది మేము నేపాల్లో తీసుకున్నటువంటి రూపం అన్నమాట. దాదాపుగా నేపాలీ కరెన్సీలో పదిహేడు వందల వరకు పడింది. అంటే మన ఇండియన్ కరెన్సీలో ఒక పన్నెండు వందల.
మన స్వాములంతా ఇక్కడ కలిసారన్నమాట, మామూలు విషయం కాదు కాఠ్మండూలో. సో మన సాధువులు అక్కడ మనకి అన్నదానం నిర్వహించే సాధువులు అన్నమాట. వీళ్ళు ఆల్రెడీ కుంభమేళాకి చాలా ముందు వచ్చారు. సో ఇప్పుడు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని నేను రెండో టైం వస్తున్నాను అనమాట. ఇక్కడ మనకి ఎదురొచ్చారు. మీరు ఇక్కడ స్వామివారి యొక్క అనుగ్రహం చూడొచ్చు అనమాట. వీళ్ళు ఆల్రెడీ అక్కడ చెప్పేసి వెళ్ళారు మేము కుంభమేళాకి వెళ్తున్నామని. కానీ ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఫోన్ చేస్తున్నాను కానీ ఫోన్ కలవట్లేదు అనమాట. వాళ్ళు ఆల్రెడీ నేపాల్లోకి ఎంటర్ అయిపోయి ఉన్నారు. స్వామి అనుగ్రహం కాకపోతే నేను ఈరోజు వెళ్ళిపోదామని చెప్పేసి టెంపుల్కి ఇలా వస్తున్నాను, వీళ్ళు ఎదురయ్యారనమాట. అంటే స్వామివారి ఎంత గొప్ప కృపని మా మీద వర్షిస్తున్నారు మీరు అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు కూడా నన్ను చూసి షాక్ అయిపోయారు అనమాట. చూడొచ్చు, వెనకాల మీకు కనబడుతుంది టెంపుల్. సో మన స్వాములంతా ఈరోజు బయలుదేరదాం అనుకొని కూడా ఈరోజు ఆగిపోయి మళ్ళీ రేపు వెళ్దామని చెప్పేసి ప్లాన్లో ఉన్నాను.
కాఠ్మాండు పశుపతినాథ్లో దాదాపుగా నేను నాలుగు రోజులు ఉన్నాను అన్నమాట. అందులో ఇప్పటి వరకు మీరు చూసింది మొదటి వీడియో. ఇలాగే మనకి మన స్వాములు కలిసిన తర్వాత నేను అక్కడ ఇంకో మూడు రోజులు ఉన్నాను అన్నమాట. తర్వాత ఈ మూడు రోజులు ఏ విధంగా అక్కడ మేము ఉపాలయాల్ని దర్శించాము, ఇవన్నీ కూడా కంటిన్యూస్గా వస్తాయి. ఖచ్చితంగా ఆ వీడియోని ఫాలో అవడానికి ట్రై చేయండి. arunachalashiva.